ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం అణచ్చయేతురఘాతు జీవమేజ ధ్రువం మధ్య ఆపస్త్యానాం జీవో మృతస్య చరతి స్వధాభిరమర్త్యో మర్తేనాసయోనిః. ఋగ్వేదము 1:164-30. చూడండి, ప్రతి పదార్థం ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే, ధ్రువం అంటే నాశరహితమైన, జీవం జీవునకు, అసత్ ప్రాణదానము చేస్తూ, తురగాతు ఇంద్రియాలను చెలింపచేస్తూ, ఏజత్ అన్నిటికీ గమనశక్తిని కల్పిస్తూ, బ్రహ్మ పరబ్రహ్మము, పస్త్యానాం శరీరాల మధ్యే అంటే లోపల, ఆశయే సుస్థిరంగా ఉంటున్నాడు, మృతస్య మరణించిన వాని, అమర్త్యజీవ శాశ్వతుడైన జీవుడు, స్వధాభిః తన స్వాభావికమైన శక్తులతో, మర్త్యేన మరణశీలమైన శరీరముతో, సయోనిః సమానమైన స్థానములో ఉండి, ఆచరతి జీవన వ్యవహారము చేస్తున్నాడు. ఇలా ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా భావం. పరబ్రహ్మము శాశ్వతుడు అయిన జీవునకు ప్రాణదానము చేస్తూ, ఇంద్రియాలకు చైతన్యాన్ని కలిగిస్తూ, అన్నిటికీ గమనశక్తిని కల్పిస్తూ శరీరాలోనే ఉంటున్నాడు. చూడండి, అందరూ కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మంత్రం. ప్రతి మంత్రము మనకు ఇంపార్టెంట్ అండి. మనము తెలుసుకొని దాంతో అర్థం చేసుకుంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్ అని ప్రతి మంత్రము అట్లే అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మరణించిన వానిలోని శాశ్వతుడైన జీవుడు తన స్వాభావిక శక్తులతో మరో మరణశీలమైన శరీరములో ఉంటూ జీవన వ్యవహారము చేస్తున్నాడు. ఇక్కడ పరమాత్ముడు ఏం చేస్తున్నాడు, జీవుడు ఏం చేస్తున్నాడు అనే విషయంగా ఈ మంత్రం చెప్తున్నది. వివరణ చూడండి. పరమాత్మ జీవుడికి జీవనాన్ని అనగా ప్రాణాన్ని ప్రదానం చేస్తున్నాడు. అతడి ఇంద్రియాలకు చైతన్యాన్ని, చలనశక్తిని, గతిశక్తిని కల్పిస్తున్నాడు. అయినా జీవుని కంటే వేరుగానే ఉంటున్నాడు. చూడండి, తలవకార మహర్షి కేనోపనిషత్తులో ఈ మంత్రపూర్వ భావార్థాన్ని ఇలా వివరించాడు. కంటికి కన్ను, చెవికి చెవు, మనస్సునకు మనస్సు, వాక్కుకు వాక్కు, ప్రాణానికి ప్రాణము అయినవాడు ఎవడో అతడే దైవము. ఇదే భావాన్ని మరొక అధ్యాయంలో మరింత విపులంగా ఆ మహర్షియే ఇలా వివరించాడు. చూడండి, కేనోపనిషత్తులో చెప్పబడినటువంటి విషయాన్ని ఇక్కడ మహర్షి ఈ యొక్క భావార్థాన్ని తెలియజేస్తున్నాడు వివరణలో. మాట పలుకలేని జిహ్వ దేనితో పలుకుతుందో, చింతన చేయజాలని మనస్సు దేనితో చింతన చేయగలుగుతుందో, చూడలేని కన్ను దేని తేజస్సుతో చూడగలుగుతుందో, వినలేని చెవి దేని శక్తితో వినగలుగుతుందో, జీవనము సాగించలేని ప్రాణము దేని చేతన శక్తితో జీవిస్తుందో దానినే బ్రహ్మగా తెలుసుకో. అంటే ఇక్కడ ప్రతి ఒక్క దానికి చలనం అనేది, గతిశక్తి అనేది పరమాత్ముడే, అదే బ్రహ్మము అని ఈ ఉపనిషత్తులో చెప్తున్నాడు మహర్షి. అంటే బ్రహ్మ అంటే ఎక్కడో లేడు, మన శరీరములోనే ఉన్నాడు. అయితే మన శరీరంలోనే ఉండి మనకు వేరుగా ఉన్నాడు, మనకంటే భిన్నముగా ఉన్నాడు అనే విషయంగా ఇక్కడ తెలియజేస్తుంది. చూడండి, ఈ విధంగా లోకులందరూ దానినే నిత్యము ఉపాసిస్తూ ఉన్నారు. తలవకార మహర్షి చెప్పిన ఈ మాటలన్నీ పై వేదమంత్రంలోని అనత్తు, తురగాతు, ఏజత్ శబ్దాలకు మనోహరమైన వ్యాఖ్యానమే. ఇక మంత్రములోని ఉత్తరార్ధము జీవునకు దేహముతో గల సంబంధాన్ని వివరిస్తుంది. ఇక్కడ పరమాత్ముని సంబంధంగా అయిపోయింది. తర్వాత ఇప్పుడు జీవునికి దేహానికి సంబంధం చూడండి. అవినాశి అయిన జీవాత్మ వినాశి మరియు మరణశీలి అయిన శరీరముతో చెలిమి చేస్తుంది. ఇక్కడ బాగా అందరు గుర్తుపెట్టుకోండి, ఈ శరీరములో అవినాశి అయినటువంటి జీవాత్మ ఉన్నది, అంటే దానికి నాశనము లేదు జీవాత్మకు. ఇక్కడ వినాశి అయినటువంటి శరీరం, ఈ శరీరం వినాశి అంటే నాశనం అవుతుంది. కాబట్టి ఈ రెండు గుర్తించాలి అందరూ. అంత మాత్రమే కాదు, దానినే స్వస్థానంగా కల్పించుకుంది. దీని వలన శాశ్వతమైనటువంటి జీవుడు, అశాశ్వతమైన శరీరము రెండూ కలిసియే ఉంటున్నాయి. విశేషమేమంటే మరణరహితమైన శాశ్వతమైనటువంటి జీవుడు మరణించిన దేహాన్ని కూడా పునరుజ్జీవింపజేయగలుగుతుంది. ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం. మరో అద్భుత విషయం ఏమంటే, అమర్త్య జీవుడు మర్త్యశీలము గల దేహాన్ని విడిచిపెట్టగానే ఆ దేహము మట్టిగా మారిపోతూ ఉంది. కానీ దేహమే జీవుణ్ణి విడిస్తే ఆ జీవుడు తన స్వాభావిక శక్తి సంపన్నతతో స్వేచ్ఛగా సంచరింపగలుగుతూ ఉందని ఇక్కడ జీవో మృతస్య చరతి స్వదాభిః అన్న వాక్యముతో జీవుని యొక్క శాశ్వత తత్వాన్ని, స్వేచ్ఛా విహరణ సామర్థ్యాన్ని వేదము చాటి చెప్పింది. మరి ఈ జీవన సత్యాన్ని ప్రతి దినము ఎందరూ చూడటము లేదు, కానీ నిత్యము అందరూ దుఃఖభాజనులే అవుతున్నారు. ఇదే లోకములోని నిత్య సత్యము. అంటే ఇక్కడ ఈ శరీరములో ఉన్నటువంటి జీవుడికి నాశనము లేదు. ఈ శరీరం వదిలిపెట్టగానే ఇది మర్త్య శరీరం, అంటే ఎప్పటికైనా ఇది వినాశనం చెందేదే. కానీ జీవుడు శాశ్వతుడు, అవినాశి అని ఇక్కడ ఈ మంత్రములో స్పష్టం చేస్తున్నాడు. ఈ దేహం వదిలిన తర్వాత వాడు స్వేచ్ఛగా ఉంటాడు, ఎందుకంటే వాడి స్వభావమే అవినాశి. ఈ శరీరం మర్త్య శరీరం. ఈ శరీరం పోయిన తర్వాత మనం అనుకుంటుంటాం వీడు ఏమైపోయి ఉంటాడు అని, వాడు స్వేచ్ఛగా ఉంటాడని వేదం చెప్తుంది. స్వేచ్ఛగా సంచరించగలుగుతుందని ఇక్కడ వేదం చెప్తుంది. తన స్వాభావిక స్వభావం అది జీవుడిది. కాబట్టి మళ్ళీ ఇంకొక శరీరంలో పోయినాడు అనుకో, అక్కడ మళ్ళీ బందీ అయి ఉంటాడు. కాబట్టి పోయిన తర్వాత అతను ఏమీ కాదు, తన స్వాభావిక శక్తులతో స్వేచ్ఛగా సంచరించగలుగుతుంది అని ఇక్కడ మనకు ఈ మంత్రంలో ప్రధానంగా పరమాత్మ ఏం చేస్తున్నాడు ఈ శరీరంలో, అలాగే జీవుడికి ఈ శరీరానికి సంబంధం ఎలా ఉంది, ఈ శరీరం వదిలిన తర్వాత జీవుడు ఎట్లా ఉంటాడు, స్వేచ్ఛగా విహరిస్తాడు, అతనికి ఏమి బాధ ఉండదు శరీరం. ఎందుకంటే ఈ శరీరం మరణ రూప కలిగినదే, మర్త్యే, ఎప్పటికైనా ఇది మరణంతోనే సమానం, మరణించాల్సిందే ఈ శరీరం. కానీ ఈ శరీరంలో ఉన్నటువంటి జీవాత్మ మాత్రం మరణం లేనటువంటిది, అది అవినాశి, దానికి నాశనం లేదు. అతడు చేసిన కర్మానుసారంగా ఇంకొక శరీరం వస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ సత్యాన్ని గ్రహించాలా. ఈ సత్యము తెలియలేదనుకోండి, ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతుంది, దుఃఖభాజనులు అవుతున్నారు. ఇది తెలియనంతకాలం నీవు దుఃఖపడతా ఉంటావు. అయిపోయి ఈ శరీరం ధర్మాలు తెలుసుకున్నావు అనుకో, జీవాత్మ ధర్మాలు, శరీర ధర్మాలు, పరమాత్మ ద్వారా నువ్వు హ్యాపీగా ఉంటావు. లేకపోతే ఈ యొక్క దుఃఖములో మునిగి ఉంటారు. ఇదే లోకములోని నిత్య సత్యము, గుర్తుపెట్టుకోండి. ఇది నిత్య సత్యముగా లోకంలో ఇంకా దీనికి మించినేది లేదు. కాబట్టి అందరూ కూడా ఈ శరీరములో ఉన్నటువంటి జీవాత్మను గురించి, శరీరం గురించి, పరమాత్మ గురించి బాగా తెలుసుకొని మనం అందరం కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఓం తత్సత్.